వెలుగు సంస్థలో ఒక మహిళ తప్పుకుంటుందమ్మా, మీరు ఉంటారా డ్వాక్రా గ్రూప్లో అని నన్ను అడిగారు. సరే మేడం ఉంటానని చెప్పాను. దాంట్లో ఉన్నాను. ఫస్ట్ లోన్గా నాకు లక్ష రూపాయలు ఇచ్చారు. ఆ లక్ష రూపాయలతో పిల్లల్ని చదివించుకొని ఇల్లు కొంచెం బాగు చేయించుకున్నాను. అయినా కూడా అదే పరిస్థితి మాది. కానీ నేను కూడా ఏదో ఒకటి చేస్తానని అనుకున్నాను. మా వెలుగు సార్కి చెప్పాను. చెప్తే సరే అమ్మా నువ్వేమన్నా వ్యాపారం పెట్టుకుంటావంటే మీకు లోన్ ఇస్తామని అన్నారు. మా ఆయనకి చెప్పాను, నేనేమన్నా వ్యాపారం పెట్టుకుందాం అంటున్నానండి అంటే, నీకు చదువు లేదు నాకు చదువు లేదు, ఎందుకు మనకి ఇదంతా కూలి చేసుకుంటున్నాం కదా, ఇలాగే బతుకుదాం అన్నారు. కాదు కాదు, చదువు లేకపోయినా సాధిస్తాము, సాధించే చూపిస్తాను అన్నాను. సరే నీ ఇష్టం, నువ్వు అంటున్నావు కదా, అది కూడా చూస్తానులే అన్నాడు. లక్షన్నర లోన్ తీసుకొని బిర్యానీ పాయింట్ స్టార్ట్ చేశానండి నేను. ఒక రెండు మూడు నెలలు నేను ఇబ్బంది పడ్డా కూడా తర్వాత నుండి నా విజయం స్టార్ట్ అయింది. రోజుకు పది పన్నెండు వేలు బేరం చేశాను. నలుగురికి ఉపాధి, ముగ్గురికి దాంట్లో నాతో ఉన్న సభ్యులతో ముగ్గురికి ఉపాధి ఇచ్చాను. వాళ్ళకు రోజు పన్నెండు వందలు కూలి ఇచ్చాను. నెలకు ముప్పై వేలు దాకా నేను మిగిలించుకున్నాను. ఈరోజు నా భర్త, నా పిల్లలు, నేను ఆనందంగా ఉంటున్నాం. కానీ నాలాగా ఇంకా చాలామంది వెనకబడే ఉన్నారు, వంటగదులకే ఉన్నారు పరిమితమై. వాళ్ళు కూడా రావాలి, ఈ వెలుగు సంస్థ ద్వారా ఏదన్నా వ్యాపారం పెట్టుకోవాలి, వాళ్ళు కూడా ముందుకు రావాలి, బాగా అభివృద్ధి చెందాలని ఈ వెలుగు అనే కార్యక్రమం స్థాపించింది మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఆయన రుణం ఎప్పటికీ మనం తీర్చుకోలేం. ఎందుకంటే ప్రతి మహిళ వంటింటికే పరిమితం అవ్వాలి అనే ఇది లేకుండా మీరు కూడా సాధిస్తారు, సాధించగలరు, రండి సమాజంలోకి రండి, ఈ డ్వాక్రా గ్రూపుల ద్వారా మీరేమైనా సాధించగలుగుతారని చెప్పి ఈ డ్వాక్రా గ్రూపుని సాధించిన దేవుడు ఆయన. ఆయనకి ఆయనకి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒక తండ్రి కూతుర్ని దీవించినట్టు ఆయన మనందరినీ దీవించారు డ్వాక్రా ద్వారా. ఒక ఆయన ఆయన వేసిన డ్వాక్రా అనే విత్తనం ఇంత పెద్ద చెట్టు అయిందండి. ఇది చాలు మనకి, ఇది చాలు, ఇది చాలు. ప్రతి మహిళ రావాలి, విజయం సాధించాలి, మన చంద్రబాబు నాయుడు గారి పేరు నిలబెట్టాలి. అదే నేను కోరుకునేది. నాలాగా ప్రతి మహిళ వెదగాలి. అందరి తరపు నుండి సార్ మీకు కృతజ్ఞతలు సార్. మీరుండబట్టే ఇంత అభివృద్ధి చెందాం. మీరు వేసిన విత్తనం ఇంత పెద్దదైంది, అది ఫలాలు కూడా ఇస్తుంది, అది మీరు చూస్తున్నారు. మీరే రావాలి, మీరే కావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి, అది మేమందరం కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా thanks అండి. నేను ఇంత జనంలో మాట్లాడతానని ఏ రోజు అనుకోలేదు, కానీ ఈ డ్వాక్రా తరపు నుండి ఇంతమందిలో మాట్లాడే స్ఫూర్తి నాకు వచ్చింది, ధైర్యం వచ్చింది. నా భర్తని నా పిల్లల్ని వదిలిపెట్టి ఇంత దూరం వచ్చి నేను మాట్లాడుతున్నానంటే అది విజయం చంద్రబాబు నాయుడు గారిది.
చాలా thanks అండి ఈ అవకాశం ఇచ్చినందుకు, చాలా thanks, ధన్యవాదాలు సార్.
ధన్యవాదములు మేడం గారు. మీరు మొట్టమొదటిసారి అన్నారు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వనితలు మాత్రమే కాదు, యావత్ భారతదేశంలో ఉండేటటువంటి వనితామూర్తులందరూ కూడా ఈ వేదికలో ఉన్నారు. వారందరికీ కూడా మీరు స్ఫూర్తి. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి అభినందనలు తెలియజేద్దాం. Thank you, thank you very much.